రియాజ్ వల్లనే మర్డర్ జరిగింది అనుకుంటే రియాజ్ని పట్టుకోండి. Why that మీకు వాళ్ళ ఫ్యామిలీని టార్చర్ చేయాల్సిన అవసరం ఏముంది? సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ లేడీని తన కాళ్ళు దూరం చేసి ఇద్దరు మేల్ కానిస్టేబుల్స్ తన కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్లో ఏంటి కారం చిల్లీ పౌడర్ చల్లారు. తన వైఫ్లో తన పాపని తన బాబుని రివర్స్గా ఎలాడదీశాడు, తలకిందలుగా ఎలాడదీశారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళ కాళ్ళల్లో కారం వేశారు. చిన్న పిల్లలు seventh class seven years six years బాబు పిల్లతో వాళ్ళ మదర్ని వాళ్ళ నానమ్మని వాళ్ళ చేతులతోనే కొట్టించారు. సో you can think ఇప్పుడు వాళ్ళు ఎలా పెరుగుతారు?
తెలంగాణ రాష్ట్రంలో కానిస్టేబుల్ ప్రమోద్ హత్యతో ఏదైతే సంచలనంగా మారిన రియాజ్ ఎన్కౌంటర్ ఉందో దాంట్లో జరిగిన వాస్తవాలు వేరేలా ఉన్నాయి. పోలీసులు పెట్టిన ఏదైతే బ్రూటల్ టార్చర్ ఉందో అండ్ దాంతోపాటు పోలీసులు మొత్తం కథనం చెప్పకుండా దాచిపెడుతున్నారు. దీని మీద మేము పోరాటం చేశాము అని చెప్పని కన్సర్న్ సిటిజన్స్ ఫోరంకి సంబంధించి అబ్దుల్ తాజ్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. అసలు అక్కడ జరిగిన విషయం ఏంటి, దాంట్లో పోలీసులు దాచిపెట్టిన నిజాలేంటి, వీరు చెప్తున్న వాస్తవాలు ఏంటి అన్నది ఈరోజు ఇంటర్వ్యూలో మనం చూద్దాం. ముందుగా సార్, రియాజ్ ఎన్కౌంటర్ జరిగింది ఏదైతే ఉందో మా అందరికీ తెలిసింది ఏంటి అని అంటే రియాజ్ హ్యాబిచువల్ అఫెండరు, అంతకుముందు చాలా కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. దాంట్లో భాగంగానే కానిస్టేబుల్ ప్రమోద్ని హత్య చేయడం జరిగింది అని. ఇది నిజమంటారా, నిజం కాదంటారా?
ఇది నిజం కాదు. అనుకుందాం తను సిక్స్టీ వన్ కేసెస్ ఏదైతే తన ముందు ఉన్నాయో హార్డ్ కోర్ చాలా పెద్ద క్రిమినల్ అయితే ఎవరైతే ఉంటే, ఎవరైతే సీనియర్ పోలీస్ ఆఫీసర్ తనని వెళ్ళి మీరు ఒక క్రిమినల్ని తీసుకురండి అని తనకు బ్యాకప్ ఇవ్వలేదు, తనకు వెపన్ ఇవ్వలేదు. తన చెల్లి వాళ్ళ కొడుకు, తను డిగ్రీ ఫైనల్ ఇయర్, తన ఒక ఫ్యామిలీ పర్సన్తో అంత పెద్ద హార్డ్ కోర్ క్రిమినల్ని తను ఇద్దరు బైక్ మధ్యలో కూర్చోబెట్టుకుని ఎలా తీసుకొస్తాడు? సో అలా అయితే ఏం లేదు, టోటల్గా అది మిస్ మ్యాచ్ ఉంది. ఆ కేసెస్ కూడా ఏవైతే ఉన్నాయో తను ఒక బైక్ రికవరీ ఏజెంట్, ఎవరైతే ఇప్పుడు ఈఎంఐ కట్టలేదు తను వెళ్ళి వాళ్ళ బైక్ తెచ్చేసుకుంటాడు ఆ కంపెనీ అండ్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. సో ఈ టైంలో ఎవరైతే ఆ బైక్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు పెట్టిన కేసెస్ ఉన్నాయి. సో అవి ఒక సివిల్ డిస్ప్యూట్సే కానీ క్రిమినల్ కేసెస్ తన మీద ఏం లేవు. సో తను అలాంటి క్రిమినల్ ఏం లేదు. అంటే Riyaz four town police station ఏదైతే ఉందో తను రెగ్యులర్ అక్కడికి వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. పోలీస్ వాళ్ళతో చాలా చాలా క్లోజ్ ఏంటి ఫ్రెండ్షిప్ ఉంది వాళ్ళతో. రెగ్యులర్గా ప్రమోద్తో చాలా ముందుగానే తను కలుస్తూ ఉంటాడు. సో ఇది దాని చుట్టూ అసలు యాక్చువల్లీ తను అసలు చంపనే లేదు. మా రిపోర్ట్ ప్రకారం ఏంటంటే Riyaz didn't kill Pramod, Riyaz ప్రమోద్ని చంపలేదు, తను ఆ స్పాట్లో కూడా లేడు. మా రిపోర్ట్ ప్రకారం మాకు ఎవరైతే అక్కడ లోకల్ పబ్లిక్ చెప్పారో, I witnesses ఎవరైతే ఉన్నారో దాని ప్రకారం వాళ్ళు అసలు చంపనే లేదు. సో ఆయనకి చంపాల్సిన అవసరం ఉంటే ఒకవేళ చంపినా తను టూ డేస్ వరకు అదే ప్లేస్లో ఎందుకు ఉన్నాడు? తను పారిపోవచ్చు అక్కడ నుండి, వేరే స్టేట్కి వేరే సిటీకి పారిపోవచ్చు. తను ఎందుకు వెళ్ళలేదు? ఒక చిన్న క్యాబిన్లో, సిటీ లోపల ఒక చిన్న క్యాబిన్లో దాచుకోవాల్సి వచ్చింది. అది కాకుండా మాకు తెలిసిన ప్రకారం ఏంటంటే తను వీళ్ళు వెళ్ళి తనని పట్టుకున్నారని చెప్పారు. కానీ మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారంగా రియాజ్ తనంతట తానే సరెండర్ అయిపోయారు. తన ఫ్యామిలీ మీద ఏదైతే టార్చర్ జరుగుతుందని తనకు తెలిసిందో తను వెంటనే వెళ్ళి సరెండర్డ్ అయిపోయాడు. సో అలా ఏం లేదు. అండ్ దళిత్ ముస్లిం యాంగిల్ ఇప్పటిదాకైతే అలా అయితే ఇందులో లేదు మాకు తెలిసినంత వరకు. అక్కడ ఓపెన్ చెప్పాలంటే ఇది మొత్తం ఒక ఫేక్ కరెన్సీ రాకెట్. దాన్ని ఆ ఇష్యూని సైలెంట్ చేయడానికి ఇంకో కొత్తగా రచించిన కథ ఇది మొత్తం. మనకు మీడియాలో ఏదైతే చూసామో, మనం ఏదైతే విన్నామో ఆ టూ త్రీ డేస్లో అదంతా దాని మీదే అయింది. Right, next.
ఇక్కడ మీరు చెప్తుంది ఏంటి అని అంటే అసలు ఆ క్రిమినల్ సీన్ నుంచి ఆసిఫ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ఇంతవరకు పట్టుకోలేదు. అండ్ దీంట్లో ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు రియాజ్ ఫ్యామిలీకి సంబంధించిన మహిళల్ని చాలా అసభ్యంగా థర్డ్ డిగ్రీ టార్చర్ చేశారు పోలీసులు అని చెప్తున్నారు. అసలు ప్రమోద్ హత్య జరిగిన తర్వాత ఏం జరిగింది? పోలీసులు ఇన్వెస్టిగేషన్ కోసమని ఎవరిని తీసుకెళ్లారు? ఎలా చేశారు?
ఇప్పుడు దీని ప్రకారంగా ఏంటంటే ఆ రోజు ఎయిట్ థర్టీ టు నైన్ ఆ టైంలో మర్డర్ జరిగింది. ఆ మర్డర్ అని వాళ్ళు చెప్పి పోలీస్ వాళ్ళు ఏదైతే చెప్పారో, మీరు ఆ ప్లేస్లో వెళ్తే అది చాలా rush road, full main Bazar. ఇక్కడ వెనుకనే ఒక డ్రై ఫ్రూట్ షాప్ ఉంది, అది కూడా ట్రాన్స్పోర్ట్ ఫుల్ క్వాలిటీ గ్లాస్, లోపల ఉన్న వాళ్ళకు బయట తెలుస్తుంది. మేము వాళ్ళని అడిగితే ఏమైందో తెలియదు, with in fraction of seconds వచ్చారు, బాడీ అక్కడ పడిపోయి ఉంది అండ్ they all పెట్టిన వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయారు. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత నైన్ థర్టీ టు టెన్ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎయిట్ థర్టీ టు నైన్ ఆ టైంలో టెన్ ఓ క్లాక్కి పోలీసులు అందరు కలిసి వాళ్ళ రియాజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అండ్ వాళ్ళ mother sixty years old, sixty పైన ఉంటే తనకు అదేంటి కిడ్నీ బైపాస్ జరుగుంది, తనకు పైల్స్ ఆపరేషన్ జరుగుంది, చాలా ఓల్డ్ లేడీ. తన వైఫ్ అండ్ ఇద్దరు పిల్లలు, seven years and six seven years పాప అండ్ సిక్స్ ఇయర్స్ బాబు, వీళ్ళని తీసుకెళ్లడం జరిగింది నైట్ టెన్ ఓ క్లాక్. వీళ్ళని more than twenty four hours women's police స్టేషన్లో పెట్టి చాలా బ్రూటల్ టార్చర్. అంటే ఓకే మీరు చెప్పినట్టు అనుకుందాం కాసేపు రియాజ్ వల్లనే మర్డర్ జరిగింది అనుకుంటే రియాజ్ని పట్టుకోండి, why that మీకు వాళ్ళ ఫ్యామిలీని టార్చర్ చేయాల్సిన అవసరం ఏముంది? సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ లేడీని తన కాళ్ళు దూరం చేసి ఇద్దరు మేల్ కానిస్టేబుల్స్ తన కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్లో ఏంటి కారం చిల్లీ పౌడర్ చల్లారు. తన వైఫ్లో తన పాపని తన బాబుని రివర్స్గా ఎలాడదీశాడు, తలకిందలుగా ఎలాడదీశారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళ కాళ్ళల్లో కారం వేశారు. చిన్న పిల్లలు seventh class seven years six years బాబు పిల్లతో వాళ్ళ మదర్ని వాళ్ళ నానమ్మని వాళ్ళ చేతులతోనే కొట్టించారు. సో you can think ఇప్పుడు వాళ్ళు ఎలా పెరుగుతారు అంటే వాళ్ళు వాళ్ళు చిన్నప్పుడే ఇంత పెద్ద వాళ్ళకి ఇప్పుడంటే చిన్నగా ఉన్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు పెద్దగా అవుతారు, వాళ్ళకి అర్థమవుతుంది, అరే నేను ఇలా చేశాను చిన్నప్పుడు నాతో ఇలా జరిగిందంటే వాళ్ళు పోలీస్ వాళ్ళని ఎలా చూస్తారు, సిస్టమ్ని ఎలా చూస్తారు. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో this is make them ఇలాంటి చేస్తే వాళ్ళు ఎలా పెరుగుతారు, ఇది చాలా ఇంపార్టెంట్ కదా. సో వాళ్ళని అది కాకుండా వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో తను లోపల అండర్ గార్మెంట్స్ లోపల కప్పలు వేయడం జరిగింది. అంటే ఇంత torture, extreme level of torture అయితే చేయాల్సిన అవసరం లేదు. సో ఇది చేసిన తర్వాత వాళ్ళని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మోస్ట్లీ ఆ రియాజ్ దొరికిన తర్వాతనో ముందనో లేకపోతే సరెండర్ అయినా ఆ టైంలో తనని వదిలేశారు అక్కడ.
రైట్.
అండ్ రియాజ్ ఎన్కౌంటర్ ఏదైతే ఉందో అది ఫేక్ ఎన్కౌంటర్, రియాజ్ని బ్రూటల్ టార్చర్ చేసి చంపేశారు అని చెప్పనని రియాజ్ గారి తల్లి నిన్న చెప్పింది. అసలు అక్కడ నిజంగానే ఎన్కౌంటర్ జరిగిందా? అతను క్రైమ్ సీన్ నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తే పోలీసులు కాల్చారా, లేదంటే ఎలా చనిపోయాడు రియాజ్?
ఇందులో మీరు చూసినట్లయితే మేము మేము ప్రతి ప్లేస్కి విజిట్ చేయడం జరిగింది. ఆన్ వాళ్ళ ప్రమోద్ కానిస్టేబుల్ వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి జల్- వెళ్ళడం జరిగింది, రియాజ్ వాళ్ళ ఫ్యామిలీ కలవడం జరిగింది. ఆ స్పాట్ ఏదైతే ఉందో, మర్డర్ స్పాట్ ఎక్కడైతే ఉందో అది అక్కడికి వెళ్ళడం జరిగింది. రియాజ్ని వీళ్ళు ఎక్కడైతే పట్టుకున్నామని చెప్పారో అక్కడికి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో. అక్కడ మనం చూసినట్లయితే అది చాలా పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, ఒక సెవెన్ ఎయిట్ ఫ్లోర్స్ ఉన్నాయి. అందులో ఫోర్త్ ఫ్లోర్లో రియాజ్ని పెట్టడం జరిగింది. మా రియాజ్ని అక్కడ తీసుకువెళ్ళక ముందే అక్కడ కానిస్టేబుల్స్ అంటే రెగ్యులర్ హోమ్ గార్డ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పంపించేశారు, మీకు లీవ్ ఇచ్చేస్తున్నాం మీరు వెళ్ళిపోండి అని. సరేనా? ఆ తర్వాత రియాజ్ని అక్కడే తీసుకెళ్లారు. అక్కడ చుట్టూ మొత్తం కెమెరాస్ ఉన్నాయి. తను బతికి బ- బతుకుంటే తనను ఎలా తీసుకెళ్లాడో ఆ కెమెరాస్ రావాలిగా, ఆ కెమెరాస్ ముందు రివీల్ చేయండి. ఆ తర్వాత తనను పెట్టిన ప్లేస్, తన సీరియస్గా ఉంది, నోస్ ఇంజూర్ అయింది, ఇంకా దెబ్బలు తగిలాయి, రైట్? అయితే తనను ఐసీయూలో తీసుకెళ్తాను నేను, తన నార్మల్ రూమ్లో పెట్టారు. ఆ రూమ్ ముందు కూడా ఆ డోర్ ముందు మొత్తం గ్రిల్ ఉంది. ఎలా అయితే జైల్లో గ్రిల్ ఉంటుందో క్రిమినల్స్ ఎలా పెడతారో అక్కడ కూడా గ్రిల్ ఉంది. సో అండ్ దాని పక్కనే కెమెరా కూడా ఉంది తను. అండ్ చుట్టుపక్కల పోలీసులు ఉన్నారు, చాలా మంది పోలీసులు ఉన్నారు, రైట్? సో అంతమంది పోలీసులు ఆ- ఆ సిచ్యువేషన్లో తను తీసుకెళ్లడం అనేది చాలా అసాధ్యం. అండ్ తనను హాస్పిటల్ తీసుకెళ్లేటప్పుడే తను బతుకున్నాడా లేదా చని చంపేశారా అనేది ఆల్రెడీ ముందే ఇంట్రాగేషన్లో టార్చర్ అయిందా అనేది అది తెలియాలంటే అక్కడ హాస్పిటల్ కెమెరాస్ రివీల్ చేయండి. మాకు ఇంకోటి ఏంటంటే తను మీరు తను చనిపోయిన తర్వాత బాడీ ఇచ్చిన తర్వాత తను స్నానం చేయించేటప్పుడు బరీ చేసే ముందు మీరు ఆ వీడియో చూస్తే తన మెడక ఇలా ఇలా ఊగుతుంది. ఎవరైతే మోల్సాబ్ తనను స్నానం చేయించారో వాళ్ళు అక్కడ ఉన్న- అందరు చెప్తున్నారు తల కట్టాల్సి వచ్చింది. ఎన్కౌంటర్ చేస్తే తల ఎలా బ్రోక్ అయింది, మెడక ఎలా బ్రోక్ అయింది లోపల, అండ్ తన చేతులు ఎలా ట్విస్ట్ అయి ఉన్నాయి. సో తనని ఇంట్రాగేషన్లోనే టార్చర్ చేసి అక్కడే తను చనిపోయాడు. ఆ తర్వాత తీసుకొచ్చి ఫేక్ ఎన్కౌంటర్ అని క్రియేట్ చేశారు. లేదంటే చూపెట్టండి మరి ఆ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో దాని ప్రూఫ్స్ తాలూకు ఏమున్నాయో అవన్నీ బయటికి రావాలంటే సిబిఐ ఎంక్వైరీ కావాలి.
అండ్ మీరు ఢిల్లీ వెళ్ళటం కూడా జరిగింది ఈ పలానా కేసు మీద. ఢిల్లీ ఎందుకు వెళ్ళారు అండ్ మీరు ఎవరిని అప్రోచ్ కాబోతున్నారు రాబోయే రోజుల్లో?
ఢిల్లీలో ఇప్- ఎప్పుడైతే ఇప్పుడు చూడండి స్టేట్ స్టేట్లో forty eight hours within forty eight అవర్స్లోనే తొందర తొందరగా తనకు నైట్ లై నైట్లోనే తన ఎన్కౌంటర్ ఏదైతే అంటున్నారో అది అది అంటున్నారో అది అయిపోయింది. Within two hours post mortem అయిపోయింది. విత్ ఇన్ టూ అవర్స్ ఏంటి ఆ, వాళ్ళని బాడీని బరీ చేసేసారు, రైట్? అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ప్రమోద్ కానిస్టేబుల్ గారి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏంటి వాళ్ళని అమౌంట్ డిక్లేర్ చేసేసారు, వాళ్ళ బాబుకి జాబ్ డిక్లేర్ చేసేసారు. అండ్ ఆసిఫ్ ఎవరైతే ఆ, రియాజ్ని హెల్ప్ పట్టుకోవడానికి హెల్ప్ చేశారు అంటున్నారో, తనకు తనకు గాయం అయితే తనను అక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడ కేర్ హాస్పిటల్లో పెట్టారు. అంటే అవసరం లేదు, చిన్నగా కట్ అయితే నిజామాబాద్లో ట్రీట్మెంట్, అక్కడ డాక్టర్స్ అందరూ ఏమయ్యారు? తనని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ తనని ఆఫీసర్స్ అందరు కలిసి విత్ ఇన్ షార్ట్ టైంలో తనకు గ్యాలంటరీ అవార్డు ఇవ్వడం జరిగింది. తనకు ఏంటి ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ ఇవ్వడం జరిగింది, తనకు హోమ్ గార్డ్ జాబ్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం క్లోజ్ అయిపోయింది. అంటే why so hurry? కొంచెం ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది కదా, కొంచెం ఇన్వెస్టిగేషన్ తర్వాత చేసిన తర్వాత ఇవ్వాల్సింది. సో మాకు ఏంటంటే స్టేట్ మొత్తం సిస్టమ్ ఇందులో కొంచెం ఎక్కడైనా ఇన్వాల్వ్ ఉంది ఓవరాల్గా, రైట్? సో మా దీనికోసం మేము ఢిల్లీ వెళ్ళి అక్కడ National Women Right Commission, National Child Right Commission, National Minority Commission and National Human Right Commission వీళ్ళని అక్కడ క- కలవడం జరిగింది. వాళ్ళకి ఆ రిపోర్ట్, డీటెయిల్ రిపోర్ట్ ఏవైతే సబ్మిట్ చేయడం జరిగింది. అండ్ ఆ తర్వాత soon we are expecting good results from there.
And ఇప్పుడు మీరు జరిగింది ఏదైతే ఉందో, అందరూ కూడా ప్రమోద్ రిలేటెడ్ స్టోరీ వింటున్నారు తప్పితే ప్రమోద్ అన్యాయంగా హత్య కాబడ్డాడు అని చెప్పనని రియాజ్ ఎన్కౌంటర్ కానీ రియాజ్ ఫ్యామిలీకి జరిగిన ఏదైతే ఉందో ఎవరు కూడా ఏ పొలిటికల్ పార్టీ కూడా కనపట్టలేదు. మీరు రాజకీయ సపోర్ట్ దీని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇంతవరకు ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా, మేము చూసుకుంటాము అని చెప్పి?
లేదు, అలా రాజకీయంగా సపోర్ట్ అయితే ఏం లేదండి. ఆ, ఇందులో ఒకటి చూసినట్లయితే we are saying we want justice for Pramod constable. మన కానిస్టేబుల్, మన స్టేట్ కానిస్టేబుల్ని చంపేశారు. అండ్ చంపేసి ఎవరు చంపేశారో రివీల్ చేయకుండా, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయకుండా, ఇప్పుడు సరే సార్, అక్కడ మ్- మాకు తెలిసిన ప్రకారం అక్కడ జరిగింది కదా, అది ఆ చుట్టూ షోరూమ్స్ ఉన్నాయి, రైట్? ఆ షోరూమ్స్ దగ్గర మెయిన్ రోడ్ కదా, ఒక్క కెమెరాలో అయినా రావాలి కదా, I witness ఉండాలి కదా. డీసీపీ గారు ఏం చెప్పారంటే, డిఐజీ గారు, ఆ, అక్కడ మా కానిస్టేబుల్ అక్కడ స్పాట్లో ఉండి తను చాలా కష్టపడుతుంటే, అంటే తనకు ప్రాబ్లం అవుతుంటే ఎవరు కాపాడడానికి రాలేదు, అందరూ ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు. ఆ ఫొటోస్ వీడియోస్ ఏవి? ఒక్క సోషల్ మీడియాలో అయినా మీకు ఫోటో దొరికిందా? ఒక వీడియో దొరికిందా? దొరకలేదు, రైట్? సో ఇది ఓవరాల్గా మనం చూసినట్లయితే ఏ ప్రూఫ్ లేదు రియాజే తనని చంపాడని. We are asking proofs. Police ఎలా అయితే ఏ రీజన్స్ వల్ల రియాజ్ని తను మర్డర్ అని చెప్తున్నారు, we want our reasons, we want our proofs, right? ఇంకా ఫ్యామిలీని అంటారా, ఆ, ఎవరైతే ముందుగా అయితే చూడండి, ఆ ఫ్యామిలీని అందరు అవాయిడ్ చేశారు. అంటే వాళ్ళు ఒక క్రిమినల్ ఫ్యామిలీ లాగా, పెద్ద ఏదో అది వాళ్ళు పెద్ద ఏదో నేషనల్ ఒక పెద్ద థ్రెట్ అన్నట్టు వాళ్ళని ఆ, ఆ, అందరూ చూడడం జరిగింది. ఎప్పుడైతే ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం అక్కడ వెళ్ళి, లేదు ఇలా కాదు, టోటల్ స్టోరీ మొత్తం డిఫరెంట్ ఉంది, యాక్చువల్లీ ఫ్యాక్ట్స్ వేరేగా ఉన్నాయి మాకు ఆ ప్రూఫ్స్ ప్రకారంగా అంటే, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీని దగ్గరున్న ఇంటి పక్కన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఆఫ్టర్ వన్ వీక్ వన్ వీక్ తర్వాత మేము వెళ్తే ఆ తర్వాత ఫ్యామిలీస్ కలవడానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు దాకా అందరూ ఆ- ఆ మీడియాలో ఏం జరిగిందో అదే నమ్మారు, ఆ పోలీస్ వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం చెప్పారో అదే నమ్మారు. సో ఆ మేము వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసిన తర్వాతే ప్రజలు అక్కడ వెళ్ళడం, ఓకే వీళ్ళతో తప్పు జరిగింది, వీళ్ళ మీద ఇంట్రోగేషన్ జరిగింది, వీళ్ళ మీద టార్చర్ జరిగిందని కలవడానికి వెళ్ళారు. ఇప్పటిదాకా ఆ- దానికి ముందైతే ఎవరు వెళ్ళలేదు. సో ఇప్పుడైతే వెళ్తున్నారు, చూడాలి నెక్స్ట్ ఏమవుతుందో ఫర్దర్.
అండ్ స్టేట్ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డికి, ఎందుకంటే హోంశాఖ కూడా అతని దగ్గరే ఉంది కాబట్టి మీరు చెప్పాలనుకుంటుంది ఏంటి? మీ డిమాండ్స్ ఏంటి?
ఫస్ట్ అయితే సార్ చూడండి, చీఫ్ మినిస్టర్ గారు అది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. ముందుగా టూ ఇయర్స్ అయిపోయినాయి, we don't have home minister, education minister గురించి మీకు తెలుసు. సో ఒక చీఫ్ మినిస్టర్ ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ చూసుకోవడం చాలా కష్టం. తనకు సార్కైనా కష్టం, చీఫ్ మినిస్టర్ గారికి అండ్ ఎవరికైనా కష్టం. సో మేము చెప్పేది ఏంటంటే ఈ culture first we need home minister and దిగర్ ministries ఏవైతే ఇవ్వలేదో టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆ మినిస్ట్రీస్ వెంటనే ఇవ్వాలి. రెండోది ఏంటంటే ఈ కల్చర్ ఏదైతే వచ్చిందో, ఎన్కౌంటర్ కల్చర్ ఏదైతే వచ్చిందో ఇది వెంటనే ఆపాలి. ఈ ఈ ఈ kind of law and order should be in control. Riyaz for example, Riyaz అనుకుందాం మీరు చెప్పినట్లే తను మర్డర్ అయి ఉంటే ఒకవేళ మీరు కోర్టులో తీసుకురావాల్సింది. క్రిమినల్ ఏదైతే ఉందో దాని ప్రొసీజర్ ఉంది కదా, ఇన్వెస్టిగేషన్ జరగాలి. తనే క్రిమినల్, మేబీ తను క్రిమినల్ ఉంటే తనను ఉరి తీయాల్సింది, వెంటనే ఉరి తీయాల్సింది. But via court you police తనను ఇన్స్టెంట్గా తన జస్టిస్ తను అది పోలీస్ చేయలేదు. సో మా డిమాండ్ ఏదైతే ఉందో లా అండ్ ఆర్డర్ should కంట్రోల్లో రావాలి, హోమ్ మినిస్టర్ అవి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి రావాలి. ఇంకా కల్చర్ ఈ మేము ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా ఆ రోజు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తుండగా చాదర్ఘాట్ దగ్గర ఇంకో ఇంకో ఏంటి ఎన్కౌంటర్ జరిగింది. ఒక cell phone theft, cell phone snatcher తను సెల్ ఫోన్ స్నాచ్ చేసి పారిపోతున్నాడు. ఏసీపీ చాలా పెద్ద ప్లే పొజిషన్ అది, వాళ్ళు తనను తరుముతున్నారు, వన్ కిలోమీటర్ సంథింగ్ అది అది తరమడం జరిగింది. ఆ తర్వాత తను తనని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఒక్క క్రిమినలే, అది క్రైమే, ఫోన్ స్నాచింగ్ చేయడం క్రైమే. కానీ ఫోన్ స్నాచింగ్ చేయడం వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసుకుంటూ పోతారా? దానికి కోర్ట్ లేదా? అది అది ప్రాసెస్. మీరు పట్టుకోండి, you are the trained officers right. ఒక తన దగ్గర నుండి కత్తి లాక్కొని చాలా ఈజీ కదా ఆఫీసర్ని తనని పట్టుకోవడం. లేదా ఇంకేదైనా సిచ్యువేషన్ ఉన్నా తనని పట్టుకోవాలి, కోర్టు ముందు తీసుకెళ్ళాలి. ఒక ఫోన్ స్నాచర్ని ఇంట్రోగే అదేంటి ఎన్కౌంటర్ చేయడం ఎంత? సో ఈ కల్చర్ ఏదైతే ఉందో ఇది ఆగాలి. ఈ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఏదైతే అది తప్పుతుందో మన స్టేట్లో చాలా యాక్టివిటీస్ మనం చూస్తున్నాం రెగ్యులర్గా. అండ్ ఈ ఇది కంట్రోల్లో రావాలి. So this is request with honourable chief minister.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంట్లో స్త్రీలని హింసించడంతో పాటు చిన్న పిల్లల్ని కూడా కనికరం లేకుండా పోలీసులు హింసించారు. దీని పట్ల మీ డిమాండ్లు మీరు చేస్తున్నారు.
మీరు లీగల్గా దీన్ని ముందు తీసుకెళ్ళాలనుకుంటున్నారా మీ ఫారం ద్వారా?
అవును, మా కన్సర్న్ సిటిజన్ ఫోరం ఎవరైతే ఉన్నారో ఇందులో యాక్టివిస్ట్ ఉన్నారు, వేరే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిస్ట్ ఉన్నారు. సో మా తరపు నుండి ఒక లీగల్ టీమ్ మాది రెడీగా ఉంది. సో మేము హైకోర్టులో దాన్ని కేసుని చూస్తున్నాము. సో ఫైనల్గా ఎక్కడ దాకా అయితే ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందో అక్కడ దాకా మేము వాళ్ళ ఓవరాల్ని వాళ్ళ కేసుని హైకోర్టులో ఫర్దర్గా ఎక్కడ దాకా అయితే న్యాయం దొరుకుతుందో we're going to legal fight from concern citizen forum ద్వారా మేము లీగల్ ఫైట్ చేస్తున్నాం వాళ్ళని. అండ్ లీగల్ ఎయిడ్ ఏమైతే సపోర్ట్ ఉందో లీగల్గా మేము అది కూడా చూస్తున్నాం. సో కన్సర్న్ సిటిజన్ ఫోరం నుండి ఎవరైతే ఉన్నారో, మా టీంలో ఎవరైతే ఉన్నారో ఖాలిదా పర్వీన్ మేడం, సారా మాథ్యూస్, మాజిద్ యాక్టివిస్ట్ అండ్ ఇంకా మా జలాలుద్దీన్ సాబ్, ఇంకా మా సికందర్, ఇంకా నేను, ఇంకో అడ్వకేట్స్ వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ ద్వారా మేము వాళ్ళకి లీగల్ ఎయిడ్ టోటల్లీ వాళ్ళ కేసు మేము చూస్తున్నాము. లీగల్గా వాళ్ళకి హెల్ప్ అయితే ఉన్నామో అది చూస్తున్నాము. దాంతో పాటు వాళ్ళ ఎడ్యుకేషన్, ఫ్యూచర్ ఎడ్యుకేషన్ ప్రాసెస్ ఏమైతే ఉందో వాళ్ళ ఫ్యామిలీకి కొంచెం, అంటే ఇంత జరిగింది ఒకటైతే వాళ్ళ కొడుకుని చాలా క్రిమినల్ అంటున్నారు, ఫ్యామిలీ చుట్టుపక్కల జనాలు సొసైటీ మొత్తం వాళ్ళని ఒక క్రిమినల్లా చూస్తున్నారు. సో వాళ్ళకి సైకలాజికల్ నీడ్ కూడా చాలా అవసరం. ఒక చాలా వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు, మీరు వాళ్ళ ఎన్నో వీడియోస్ చూస్తుంటారు. సో దాన్ని నుండి బయటికి తీసుకోవడానికి కూడా మేము వాళ్ళని హెల్ప్ చేస్తున్నాం. ఎలా అయితే లేదు చాలా ఆ చుట్టుపక్కల వాళ్ళని వాళ్ళని తీసుకొని వాళ్ళతో మాట్లాడి ఇలా ట్రీట్ చేయొద్దని అవన్నీ సైకలాజికల్గా కానీ వాళ్ళ ఫైనాన్షియల్ నీడ్స్ కూడా ఏమైనా బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో మా ద్వారా ఏమైతే ఉందో మేము అవి అది కూడా ట్రై చేస్తున్నాం. అండ్ మెయిన్లీ పిల్లలకి ఎడ్యుకేషన్, వాళ్ళ ఫ్యూచర్ కోసం వాళ్ళ సెక్యూర్ అండ్ లీగల్ ఎయిడ్ ఇవన్నీ మేము చూ చూడడం జరుగుతుంది.
యా, తెలంగాణలో ఏదైతే ఈ బూటకపు ఎన్కౌంటర్ల కల్చర్ మళ్ళీ మొదలైందో, అది రియాజ్ ఎన్కౌంటర్ కావచ్చు, మిగతా వారి ఎన్కౌంటర్ కావచ్చు, ముందుగా ఇది ఆగిపోవాలి. అండ్ రియాజ్ కేసులో ఏదైతే మీడియా చెబుతుందో అవి పూర్తిగా అవాస్తవాలతో కూడింది. ఇంతవరకు ప్రభుత్వం ఏది కూడా, హోమ్ మినిస్ట్రీ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉంది కాబట్టి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు. కానిస్టేబుల్ ప్రమోద్ హత్య వెనకాల ఎవరున్నారు అంది ఇంతవరకు బయటికి రాలేదు. దీంట్లో ఫేక్ నోట్లు రాకెట్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. అండ్ రియాజ్ చంపాడు అని చెప్పిన ఇంతవరకు ఒక్క ఆధారం కూడా ప్రభుత్వం చూపించలేదు. ఏ ఆధారం చూపించకుండానే రియాజ్ కుటుంబాన్ని దారుణంగా హింసించి చిన్నపిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా కనికరం లేకుండా చేసిన పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడంతో పాటు ప్రభుత్వం దీనికి బాధ్యత వహించి ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి నిజానిజాలు బయటపెట్టి రియాజ్ ఫ్యామిలీని మటుకు ఒక క్రిమినల్ లాగా, ఒక థ్రెట్ లాగా చూడకుండా సమాజంలో కలిసిపోయే విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకరించాలి. కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు పిల్లలకి సంబంధించిన ఏదైతే విద్య, వైద్యం అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సమాజం ఆలోచించే విధంగా చేయాలి అని చెప్పనని అబ్దుల్ గారు చెప్తున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.